గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో. సంకురాత్రి వచ్చిందంట, సంబరాలు తెచ్చిందంట. అవునాటే అక్కల్లారా, మెరిసేటి భామల్లారా, గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో. సంకురాత్రి వచ్చిందంట, సంబరాలు తెచ్చిందంట. అవునాటే అక్కల్లారా, మెరిసేటి భామల్లారా, గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో. గోమయము తెచ్చి గొబ్బెమ్మనే చేసి పసుపు కుంకుమల బొట్టు పెట్టి, గొబ్బి కొప్పులో గుమ్మడి పువ్వెట్టి, గోమయము తెచ్చి గొబ్బెమ్మనే చేసి పసుపు కుంకుమల బొట్టు పెట్టి, గొబ్బి కొప్పులో గుమ్మడి పువ్వెట్టి, గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో. అవునాటే అక్కల్లారా, మెరిసేటి భామల్లారా, గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో. ఊరి పడుచులందరూ గొబ్బి చుట్టూ చేరి గొబ్బి తట్టగా వచ్చిరమ్మా, ఊరికే అందాలు తెచ్చిరమ్మా. గొబ్బి చుట్టూ చేరి ఊరి పడుచులందరూ గొబ్బి తట్టగా వచ్చిరమ్మా, ఊరికే అందాలు తెచ్చిరమ్మా. గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో. అవునాటే అక్కల్లారా, మెరిసేటి భామల్లారా, గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో గొబ్బి ఎళ్ళో. గొబ్బెమ్మల పిడకలు చేసి అమ్మలక్కలంతా దండాలు గుచ్చి, గొబ్బెమ్మల పిడకలు చేసి అమ్మలక్కలంతా దండాలు గుచ్చి, భోగి మంటలో వేతూరంట, రథసప్తమి నాడు పాలు పొంగింతురంట. గొబ్బెమ్మల పిడకలు చేసి అమ్మలక్కలంతా దండాలు గుచ్చి భోగి మంటలో వేతురంట. రథసప్తమి నాడు పాలు పొంగింతురంట. గొబ్బియళ్ళో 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 గొబ్బియళ్ళో. సంకురాత్రి వచ్చిందంట, సంబరాలు తెచ్చిందంట. అవునాటే అక్కల్లరా మెరిసేటి బామల్లర గొబ్బియళ్ళో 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 గొబ్బియళ్ళో. పండుగొచ్చెను పెద్ద పండుగొచ్చెను, పండుగొచ్చెను పెద్ద పండుగొచ్చెను. అన్నదాత కోర్కె తీర పండుగొచ్చెను, అన్నదాత కోర్కె తీర పండుగొచ్చెను. ఊరంతా కాంతులా సంక్రాంతి కాంతుల, ఊరంతా కాంతులా సంక్రాంతి కాంతుల. పండుగొచ్చెను పెద్ద పండుగొచ్చెను, పండుగొచ్చెను పెద్ద పండుగొచ్చెను. పంటలన్నీ ఇంటికొచ్చి గదలన్నీ నిండగా, పంటలన్నీ ఇంటికొచ్చి గదలన్నీ నిండగా, ధనధాన్యాలతో సంక్రాంతి పండుగ, ధనధాన్యాలతో సంక్రాంతి పండుగ. ఊరంతా కాంతులా సంక్రాంతి కాంతుల, ఊరంతా కాంతులా సంక్రాంతి కాంతుల. పండుగొచ్చెను పెద్ద పండుగొచ్చెను, అన్నదాత కోర్కె తీర పండుగొచ్చెను, అన్నదాత కోర్కె తీర పండుగొచ్చెను. ముంగీట ముగ్గుల్లో మురిపాల గొబ్బిళ్ళు, గొబ్బి కొప్పులో గుమ్మాడి పూలు. ముంగీట ముగ్గుల్లో మురిపాల గొబ్బిళ్ళు, గొబ్బి కొప్పులో గుమ్మాడి పూలు. డూడు బసవన్న ఆడగవచ్చాడు, సన్నాయి పాటకు ఆడేను నాట్యాలు. డూడు బసవన్న ఆడగవచ్చాడు. సన్నాయి పాటకు ఆడేను నాట్యాలు. తుత్తురు తుత్తురు తుత్తుత్తు తుత్తురు తుత్తురు తుత్తుత్తు తుత్తురు తుత్తురు తుత్తుత్తు తుత్తురు తుత్తురు తుత్తుత్తు. ఊరంత కాంతుల సంక్రాంతి కాంతుల, ఊరంత కాంతుల సంక్రాంతి కాంతుల. పండుగొచ్చెను పెద్ద పండుగొచ్చెను, అన్నదాత కోర్కె తీర పండుగొచ్చెను, పండుగొచ్చెను పెద్ద పండుగొచ్చెను. హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరిలో రంగ హరి. నుదుటాను నామం పెట్టి కాళ్ళకు గజ్జెలు గట్టి అక్షయ పాత్ర శిరమున పెట్టి, నుదుటాను నామం పెట్టి కాళ్ళకు గజ్జెలు గట్టి అక్షయ పాత్ర శిరమున పెట్టి, భుజంపై తంబు రాను మీటి మెడలో పూమాలలు వేసి హరిదాసులొచ్చారు లోగిళ్ళ చుట్టేరు. భుజంపై తంబూరాను మీటి మెడలో పూమాలలు వేసి హరిదాసులొచ్చారు లోగిళ్ళ చుట్టేరు. హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరిలో రంగ హరి. ఊరంత కాంతుల సంక్రాంతి కాంతుల, ఊరంత కాంతుల సంక్రాంతి కాంతుల. పండుగొచ్చెను పెద్ద పండుగొచ్చెను, అన్నదాత కోర్కె తీర పండుగొచ్చెను, అన్నదాత కోర్కె తీర పండుగొచ్చెను, పండుగొచ్చెను పెద్ద పండుగొచ్చెను, పండుగొచ్చెను పెద్ద పండుగొచ్చెను, పండుగొచ్చెను పెద్ద పండుగొచ్చెను, పెద్ద పండుగొచ్చెను.